సనాతన సమాజంలో జన్మించిన అంబాబాయి అనే వితంతువు ఏ వితంతువు సాహసించని ప్రపంచంలోకి అడుగుపెట్టి అనుకున్నది సాధించారు. ఆమె పూర్తి పేరు చెన్నాగిరి అంబాబాయి. అందరూ ఆమెను అంబి అని పిలిచేవారు. పన్నెండు సంవత్సరాల వయసులో ఆమెకు వివాహమయ్యింది. ఇరవై నాలుగు సంవత్సరాల వయసులో ముగ్గురు చిన్న పిల్లలతో ఆమె వితంతువు అయ్యారు. ఆమె భర్త శ్రీనివాసరావు పోలీసు శాఖలో పనిచేశారు. పంతొమ్మిది వందల పదమూడులో చామరాజపేటలోని కెంపాంబుడి సరస్సులో ఈత కొడుతూ సుడిగుండంలో చిక్కుకొని ప్రాణాలు కోల్పోయారు. అంబాబాయి సామాజిక ఆచారాల నిర్బంధం నుండి బయటపడ్డారు. ఆమె ఈ విషాద విధిని అధిగమించి చదువు సంధ్యలతో తనను తాను శక్తివంతం చేసుకున్నారు. అంబాబాయికి ఆమె తండ్రి సి కృష్ణారావు అన్ని విధాలా సహకరించారు. అలనాటి మైసూరు రాష్ట్ర ప్రధాన న్యాయమూర్తి అయిన సరెం విశ్వేశ్వరయ్య, హెచ్వి నంజుడయాల ద్వారా కూడా ఎంతగానో ప్రోత్సహించారు. ఆమె ఆర్థికంగా స్వతంత్ర శక్తిగా మారారు. బెంగళూరులోని వాణి విలాస్ బాలికల పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలుగా చెప్పుకోదగ్గ ఖ్యాతి గడించారు. ఆమె స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. ఆమె నేత పని కూడా నేర్పుకున్నారు. భారత స్వాతంత్రంపై ఆమె చేసిన ప్రసంగాలు ప్రజలను ఆకట్టుకున్నాయి. ఆమెను అనేక సార్లు అరెస్ట్ చేశారు. కఠిన కారాగార శిక్షను అనుభవించారు. ఆమె పంతొమ్మిది వందల నలభై ఏడులో వాణి విలాస్ హై స్కూల్ నుండి హెడ్ మిస్ట్రెస్ గా పదవి విరమణ చేశారు. అంబాబాయి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఎనభై రెండు సంవత్సరాల వయసులో మరణించారు. నేటి ఆధునిక ప్రపంచంలో ఆమె మహిళలకు ధైర్యం, శక్తి, ప్రేరణ, వారసత్వాన్ని మిగిల్చారు.